అత్యంత విశిష్టమైన మణిదీప వర్ణనని ఒకసారి చదివితే చాలండి, పాపరాశులన్నీ దగ్ధమవుతాయి. మణిద్వీప వర్ణనలో 19 ప్రాకారాలు ఉన్నాయి. ఈరోజు మనం 3, 4 ప్రాకారాలను చెప్పుకుందాం. మూడవ ప్రాకారము తామ్ర ప్రాకారము. కాంస్యశాలాదుత్తరేతు తామ్రశాల ప్రకీర్తితః చతురస్ర సమాకార ఉన్నత్యా సప్తయోజనః ద్వయోస్తు శాలయోర్మధ్యే సంప్రోక్తా కల్పవాటికా येషాం తరూణాం పుష్పాణి కాంచనాభాని భూమివ పత్రాణి కాంచనాభాని రత్నబీజఫలాని చ దశయోజనగంధో హి ప్రసర్పతి సమంతతః. తద్వనం రక్షితం రాజన్ వసంతే నర్తునానిశం పుష్పసింహాసనాసీనః పుష్పఛత్రవిరాజితః పుష్పభూషాభూషితశ్చ పుష్పాసవవిఘూర్ణితః మధుశ్రీః మాధవశ్రీశ్చ ద్వే భార్యే తస్య సమ్మతే క్రీడతః స్మేరవదనే సుమస్తబకకందుకైః అతీవ రమ్యం విపినం మధుస్రావీ సమంతతః దశయోజనపర్యంతం కునుమామోదవాయునా పరీతం దివ్యగంధర్వైః సాంగన్యైర్గానలోలుపైః శోభితం తద్వనం దివ్యం మత్తకోకిలనాదితం వసంతలక్ష్మీ సంయుక్తం కామికామప్రవర్ధనం. దీని భావం కంచు ప్రాకారానికి ఎగువగా లోపలి వైపు రాగి ప్రాకారం ఉంది. ఇది చతురస్రాకారంగా 7 ఆమడల ఎత్తులో ఉంటుంది. కంచు రాగి ప్రాకారాల మధ్యలో కల్పవనాలు ఉన్నాయి. ఆ చెట్ల పువ్వులు సువర్ణ పుష్పాల వలె కాంతులు ఈనుతుంటాయి. వాని ఆకులు బంగారు రేకులుగా, బీజ ఫలాలు రత్నాలలాగా సొంపులు వెదజల్లుతూ ఉంటాయి. ఆ చెట్ల కమ్మని పరిమళాల కెరటాలు 10 ఆమడల వరకు వ్యాపిస్తాయి.
అక్కడ వసంతరాజు రాత్రి పగలు కొలువై వసంత శోభలు ఇస్తుంటాడు. అతడు పూల సొమ్ములు దాల్చి పూతేనియలు తాగి మత్తెక్కి ఉంటాడు. అతని భార్యలు మధుశ్రీ, మాధవశ్రీలు. వాళ్ళు చిరునవ్వులతో ఉంటారు. వసంతరాజు తన రాణులతోటి పూల బంతులతోటి ఆడుతూ ఉంటాడు. ఆ పూల వాసనలు గుబాళించే ఆ వనాలలో గంధర్వ కామినులు గంధర్వ యువకులతోటి సయ్యాటలు ఆడుతూ ఉంటారు. ఆ దివ్య వనం మత్త కోయిలల కలకల రావాలతోటి, వసంత స్త్రీల శోభలతోటి, కాముకులతోటి తలపులు రేపుతూ ఉంటుంది. 4 సీస ప్రాకారం. తామ్రశాలాదుత్తరత్ర సీసశాలః ప్రకీర్తితః సముచ్ఛ్రాయః స్మృతోప్యస్య సప్తయోజన సంఖ్యయా. సంతానవాటికా మధ్యే శాలయోస్తు ద్వయోర్నృప దశయోజనగంధస్తు ప్రసూనానాం సమంతతః. హిరణ్యాభాని కుసుమాన్ ఉత్పుల్లాని నిరంతరం అమృతద్రవ సంయుక్త ఫలాని మధురాణి చ. గ్రీష్మః ఋతుర్నాయకస్తస్య వాటికాయా నృపోత్తమా. సుఖశ్రీచ్ఛా శుచిశ్రీచ్ఛా ద్వే భార్యే జనసమ్మతే. సంతాపత్రస్తలోకాస్తు వృక్షమూలేషు సంస్థితాః. నానాసిద్ధైః పరివృతో నానాదేవైః సమన్వితః. విలాసినీనాం బృందైస్తు చందనద్రవపంకిలైః పుష్పమాలాభూషితైస్తు తాళవృంతకరాంబుజైః. దీని భావం రాగి ప్రాకారానికి ఎగువగా ఏడామడల ఎత్తున సీస ప్రాకారం ఉంది. రాగి సీసపు ప్రాకారాల నడుమ సంతాన వాటిక ఉంది. దాంట్లో పూల తెమ్మెరల కెరటాలు 10 ఆమడల వరకు వ్యాపిస్తాయి. అందలి పూలు బంగారు కాంతులు ఈనుతూ ఎల్లవేళలా విప్పారే ఉంటాయి.
అక్కడి ఫలాలు మధుర రసంతోటి తీయగా ఉంటాయి. సంతాన వాటికకు గ్రీష్మ ఋతువు నాయకుడు. అతని భార్యలు సుఖశ్రీ, శుచిశ్రీలు. సంసార తాపాలకు భయపడిన వారు ఆ వృక్షాల మొదట శాంతిగా విశ్రమిస్తారు. అక్కడ ఎందరో దేవతలు, సిద్ధులు నివాసం ఉంటారు. అక్కడ ఒంటికి చందనాన్ని పూసుకొని, పూలమాలలు ధరించి, తాటాకు విసనకర్రలు చేతిలో పట్టుకొని నవ విలాసినులు గుంపులు గుంపులుగా వయ్యారాలు ఒలకబోస్తూ ఉంటారు.